పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్యపరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, కవిత్రయ విరచితమైన ఆదికావ్యం పంచమ వేదముగా ప్రసిద్ధికెక్కిన పద్దెనిమిది పర్వాలతో కూడిన ఆంధ్ర మహాభారతమును వరుస క్రమంలో తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు వీడియోకు కొనసాగింపుగా ఈ వీడియో చేస్తున్నాను. మహాభారతమును వీడియోల రూపంలో అందించుటకు ఆర్థిక సహాయమును అందించిన శ్రీమతి శ్రీ కదిరె వైజయంతి విక్రమ్ రెడ్డి గారులకు కృతజ్ఞతాభివందనములు. నా సాహితీ ప్రస్థానంలో నాకు ఆర్థికంగా హార్దికంగా సహకరిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. పదుమూడగు మాసంబున మణిపూర పురంబున కుంజని అందున్న రాజు చిత్రవాహనుంగని వాని చేతం పూజితుండై తత్పుత్రి చిత్రాంగదయను దాని వివాహంబుగా నపేక్షించినన్ ఐ అర్జునుని అభిప్రాయం బాప్తుల వలన నెరింగి చిత్రవాహనుండర్జునునకిట్లనియే. అర్జునుడు పదమూడవ మాసంలో మణిపూరమనే నగరానికి వెళ్ళినాడు. ఆ దేశపు రాజైన చిత్రవాహనుణ్ణి చూశాడు. అతని గౌరవం పొందాడు. అతని కూతురైన చిత్రాంగదను ప్రేమించాడు. వివాహం చేసుకోవాలని అనుకున్నాడు. అతని అభిప్రాయాన్ని ఆప్తుల వలన తెలుసుకున్న చిత్రవాహనుడు అర్జునునితో ఈ విధంగా అన్నాడు. ధన్యుండనైతి నీకీ కన్యక నీగాంచి అయిన గలతెరగు జగన్మాన్య ఎరిగింపవలయున్ అనన్య మనస్కుండవై దయన్ వినుము అనఘా. అర్జున, నీకు ఈ కన్యకను ఇవ్వగలిగి ధన్యుడనయ్యాను. అయినా ఉన్న సంగతి చెప్పాలి. పుణ్యాత్మ, సావధానముగా దయతో వినుము. మా కులమునందు తొల్లి ప్రభాకరుడను రాజవరుడపత్యము తనకున్ లేకున్నన్ ఉమేశ్వరునకు ప్రాకటముగ భక్తితో తపంబొనరించన్. పూర్వం మా వంశంలో ప్రభాకరుడు అనే రాజశ్రేష్ఠుడు తనకు సంతానం లేకపోవడం వలన పరమేశ్వరుని గూర్చి భక్తితో తపస్సు చేసినాడు. పరమేశ్వరుండును వానికిన్ కరుణించి నీకున్ ఒక్క పుత్రుండుద్భవించు, నీ కులంబున వారికెల్ల సంతానం బిట్లు యగునని వరం బిచ్చిన అది మొదలుగా మా వంశంబున వారికెల్లన్ ఒక్కొక్క పుత్రుండకా జన్మించుచు వచ్చిన ఇప్పుడు నాకున్ ఈ కన్యక పుట్టే, నేను దీనిన్ పుత్రీకరణంబునన్ పెనిచితి.
పరమేశ్వరుడు ఆ ప్రభాకరుడిని అనుగ్రహించి నీకొక కొడుకు పుడతాడు, నీ వంశంలోని వారికందరికీ ఇట్లాగే సంతానం కలుగుతుంది అని వరం ఇచ్చాడు. అది మొదలుగా మా వంశంలోని వారందరికీ ఒక్కొక్క కొడుకే జన్మిస్తూ వచ్చాడు. ఇప్పుడు నాకు ఈ కన్యక పుట్టింది. నేను ఈ కన్యకను వంశం నిలిపేదానిగా పెంచినాను. ఇందు పుట్టిన సుతుడు మాకు ఇందు వంశ వంశ విస్తారకుండుగావలయున్. ఇది అయి లతాంగికి నుంకువ ఇట్లీగ నోపుదేని పెండిలియగుమ ఈ ఇంతి ప్రీతి. అర్జున, ఈ చిత్రాంగదకు పుట్టిన కుమారుడు మా వంశం నిలిపేవాడు కావాలి. ఇదే నీవు ఈ కన్యకకు ఇవ్వవలసిన శుల్కం. ఇట్లా ఇవ్వగలిగితే ప్రేమతో ఆమెను పెళ్లి చేసుకుమ్ము అనినన్ అర్జునుండు చిత్రవాహను వచనంబున కొడంబడి చిత్రాంగద వివాహంబై అని అనగా, అర్జునుడు చిత్రవాహనుని మాటకు ఒప్పుకొని చిత్రాంగదను పెండ్లాడి అంగజ రాజ్యలక్ష్మి పొడవైనది యొక్కుయనంగనొప్పు చిత్రాంగదయందు పార్థుడు మహాప్రణయ ప్రవణాంతరంగుడై అంగజ భోగ సంగమునన్ అమ్మణిపూరపురిన్ సమస్త లోకాంగణ రంగ సంగత విహారయశోంగదుడుండే లీలతో. మన్మధుని రాజ్యలక్ష్మి రూపుదాల్చిందా అన్నట్లు మహాసౌందర్యవతి అయిన చిత్రాంగద మీద తగులుకున్న మనస్సుతో మన్మథ భోగాలను అనుభవిస్తూ కీర్తిమంతుడైన అర్జునుడు మణిపూరపురంలో విలాసంతో ఉన్నాడు. ఇట్లుండి ఒక్కనాడు తపోధన బ్రాహ్మణ సమేతుండై తత్సమీపంబున సముద్ర తీర తీర్థంబులు చూచుచుంజని సౌభద్రంబను తీర్థంబుంగని అందు స్నానంబు సేయ సమకట్టిన అర్జునుంజూచి అందుల మునులు ఇట్లనిరి. ఈ విధంగా ఉన్న అర్జునుడు ఒకనాడు తపోధనులైన బ్రాహ్మణులతో కలిసి ఆ మణిపూర పురానికి దగ్గరగా ఉన్న సముద్ర తీర తీర్థాలను చూస్తూ సౌభద్ర తీర్థాన్ని దర్శించినాడు. అందులో స్నానం చేయడానికి సిద్ధపడగా అక్కడ ఉన్న మునులు అతనితో ఇట్లా అన్నారు. ఇది సొరంగన్ అసాధ్యమెవ్వరికి ఇందు వంశవరేణ్య విన్మిదియ కాదివి ఏను తీర్థములీ సముద్ర తటంబునన్ విదితముల్ దురితాపహంబులు వీని నిన్నడు నాడనోడుదురు సన్మునులు ఇందుగోల్ ముసలుల్గొనున్ వడి చొచ్చినన్.
చంద్రవంశ శ్రేష్ఠ, ఓ అర్జున, ఈ తీర్థాన్ని ప్రవేశించడం ఎవరికీ సాధ్యం కాదు, విను. ఇదే కాదు, ఈ సముద్ర తీరాన ప్రసిద్ధములు పాపహరములు అయిన ఈ ఐదు తీర్థములు ఉన్నాయి. మహామునులు కూడా వీటిలో స్నానం చేయడానికి భయపడతారు. దీనిలో ప్రవేశిస్తే వెంటనే పెద్ద పెద్ద మొసళ్ళు పట్టుకుంటాయి. సౌభద్ర, పౌలోమ, కారంధమ, ప్రసన్న, భారద్వాజంబులను నామంబుల దక్షిణ సముద్ర తీరంబునన్ ప్రసిద్ధంబులైన ఈ పంచతీర్థంబులు ఇప్పుడు నూరేండ్లంగోలెన్ ఉగ్రగ్రాహ గృహీతంబులై దుర్జన గృహీతంబులైన రాజుల విభవంబులుంబోలే సాధుజన వివర్జితంబులై ఉండున్ అనిన విని విజయుండ శేష తీర్థ సేవార్ధినై వచ్చిన నాకున్ ఈ తీర్థంబులాడకునికి పౌరుషంబుగాదని అందు. సౌభద్ర, పౌలోమ, కారంధమ, ప్రసన్న, భరద్వాజంబులను పేర దక్షిణ సముద్ర తీరంలో ప్రసిద్ధములైన ఈ ఐదు తీర్థములను నూరేండ్ల నుండి భయంకరములైన మొసళ్ళు ఆక్రమించినాయి. దుర్మార్గుల వశం అయిన రాజుల ఐశ్వర్యాల వలె ఇవి మునీశ్వరుల చేత విడువబడి ఉన్నాయి అనగా విని అర్జునుడు, అన్ని తీర్థాలు సేవించగోరిన నాకు ఈ తీర్థాలలో స్నానం చేయకుండా ఉండడం పౌరుషం కాదు అని సాహసికుండై నరుడవగాహము సేయుటయు జలము గ్రక్కదల మహాగ్రాహము బీభత్సు బృహద్బాహుబలున్ పట్టికొనియే పరతించి వడిన్. అర్జునుడు సాహసించి స్నానం చేయడానికి నీటిలో మునుగగా పెద్ద మొసలి ఒకటి నీరంతా కలత చెందేటట్లు వేగంగా పరుగెత్తి వచ్చి అర్జునుణ్ణి పట్టుకున్నది.
G R astrology on phone. అత్యుత్తమ స్థాయిలో జాతక పరిశీలన చేసి పరిష్కారములు చెప్పబడును. వంద శాతం ఖచ్చితత్వముతో జాతిరత్నము మీరు ఏది ధరించవచ్చునో చెప్పబడును. వివాహ జాతక పొంతన, శుభ ముహూర్తములు, న్యూమరాలజీ, వాస్తు విషయముల గురించి వెంటనే వెంకట్రామయ్య గారిని సంప్రదించండి.